ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం నుంచి ఇరవై ఒకటో వాక్యం వరకు చూసినట్లయితే, ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయముతో ఒకనికి ఒకడు లోబడి ఉండుడి అని రాయబడి ఉన్నది. నా ప్రియమైన సహోదరులారా, ఒక వ్యక్తి సంతోషం వచ్చినప్పుడు కీర్తనలు పాడుతూ ఉంటాడు. అంతేకాకుండా క్రైస్తవుల జీవితాల్లో దుఃఖం వచ్చినా కూడా కీర్తనలు పాడుతూనే ఆ దుఃఖ సమయంలో కూడా ప్రభువుని స్తుతిస్తూనే ఉంటారు. మనం బ్రతుకుతున్నామంటే మన జీవితం అంతా కూడా దేవునికి దగ్గరగా ఉండి దేవుని దగ్గర దేవునితో సహవాసం కలిగి జీవించేవారుగా ఉండాలి. మనము భయముతో వణుకుతో మన రక్షణ కాపాడుకుంటూ దేవుడు చేసిన మేలులు గుర్తుపెట్టుకొని ఎల్లప్పుడూ కూడా ఆయన్ని స్తుతించి ఆరాధించడం చాలా మంచిది.